Play store open చేసి సెర్చ్ చేయి.
Pi
PI
network ఫస్ట్ది ఇన్స్టాల్ చేయది
ఇదేనా బ్రో?
Pi network. మళ్ళీ బ్యాక్ రా ఒకసారి, ఇంకొకటి కూడా చేయాలి దీనికి. దీనికి రెండు యాప్స్ ఉంటాయి. మళ్ళీ పిఐ
ఆ,
స్పేస్ స్పేస్ బ్రౌజర్, రెండోది వచ్చింది చూడు ఆల్రెడీ. ఇది కూడా ఇన్స్టాల్ చేయి. ఫస్ట్దేమో మనం మైనింగ్ చేసుకోవడానికి, సెకండ్దేమో మనం ఇందులో వాలెట్ క్రియేట్ చేసుకోవడానికి అనమాట.
ఆ,
ఈ రెండు యాప్స్ ఉండాలి ఒకటే. ఈ పై కాయిన్ వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ రేటు 20 రూపీస్ ఉంది బ్రో.
ఆ, ఓకే.
ఇది 24 అవర్స్కి ఒకసారి మైనింగ్ అనమాట, ఇంటర్లింక్ లాగా కాదు.
దీనికి ఎలా చేయాలో చెప్తావు బ్రో ఒకసారి?
24 మొత్తం నీకు మొత్తం యాప్ ఇన్స్టాల్ చేసి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
పై యాప్ ఓపెన్ చేయి బ్రో. ఇప్పుడు Pi app
Continue with phone number ఉంది కదా బ్రో, అది కొట్టు. సార్ ఇండియా కంట్రీ దగ్గర ఇండియా సెర్చ్ చేయి. 91 ఓకే. కింద మొబైల్ నెంబర్ ఇచ్చేయండి. ఓకే, సబ్మిట్ కొట్టండి. తర్వాత ఈమెయిల్ ఇవ్వండి, మీ మెయిల్. కింద కూడా అదే. ఓకే, నెక్స్ట్ పాస్వర్డ్ క్రియేట్ చేసుకో. బ్రో ఈ ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఆ,
నీకు ఇంటర్లింక్ కన్నా రీసెంట్గా వచ్చింది, ఇది లిస్టింగ్ అవ్వడానికి ఇంకా టైం పట్టిద్ది. ఇది ఆల్రెడీ లిస్టింగ్ అయిపోయింది అనమాట. 20 రూపీస్. ఇది కూడా 24 అవర్స్కి ఒకసారి మైనింగ్. సబ్మిట్. సేవ్ చేసుకో. ఇవ్వు. ఫస్ట్ నేమ్ దగ్గర సర్నేమ్ ఇవ్వు, ఇంటి పేరు.
ఓకే.
స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా ఇవ్వు. తర్వాత కేవైసీ అప్పుడు ఇబ్బంది అయిద్ది. లాస్ట్ నేమ్ దగ్గర నీ పేరు, పూర్తి పేరు, ఆధార్లో ఎలా ఉంటే అలా. తర్వాత నెక్స్ట్ యూజర్ నేమ్ దగ్గర సేమ్ ఇందట్లాగే ఏదన్నా నేమ్ ఇచ్చుకో. Okay, submit.
The user name is already in use, please try another one. లేదంటే నీ ఫుల్ నేమ్ ఇచ్చే బ్రో. నెంబర్ ఇవ్వు ఏదో ఒకటి.
మా ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు. ఏంటి బ్రో?
నెంబర్ ఒకటి ఇవ్వు, ఏదో ఒకటి నెంబర్ పెట్టుకో, ఇందాక ఇచ్చిన నెంబర్ ఇవ్వు. ఇప్పుడు ఒకసారి సబ్మిట్ కొట్టు. ఓకే, ఇన్వైట్ కోడ్ దగ్గర Naveen, స్మాల్ లెటర్స్ అన్నీ, NAVEEN, space తీసేసి 799997, submit. Get started కొట్టు బ్రో. రిజిస్టర్ అయితే అయిపోయింది. ఇది యాప్ ఇంటర్ఫేస్ అనమాట. అక్కడ మైనింగ్ చేసుకోవాలి మనం డైలీ, ఓకేనా? Start tour, send verification mail. నీ మెయిల్కి ఒక కోడ్ వచ్చింది బ్రో, అది అప్లై చేయి ఇక్కడ.
ఓకే బ్రో, సరే. మెయిల్కి వస్తుందా?
మెయిల్కి. ఇది ప్రాజెక్టు చాలా లెంత్ ప్రాసెస్ అనమాట, చాలా ప్రాసెస్ ఉంటుంది ఈ యాప్ ప్రాజెక్ట్లో. Pi network మెయిల్ అదే, అది ఈ కోడ్ అక్కడ పే. ఓకే, స్టార్టింగ్లోనే ఉంది. ఓకే, పేస్ట్ చేయండి, అవ్వట్లేదా?
అవ్వట్లే.
ఓకే, కంటిన్యూ కొట్టు bro. Next for now, skip for now కొట్టు బ్రో. నెక్స్ట్ నెక్స్ట్ కొట్టి బ్యాక్ వచ్చే బ్రో.
ఓకే, ఇప్పుడు ఇందులో ఏంటంటే అక్కడ మైనింగ్ సెషన్ ఉందా పైన స్టార్టింగ్లో మైనింగ్ సెషన్స్ అని ఉంది చూడండి, పైన స్మాల్ లెటర్స్లో రాసిందా?
ఆ, ఆ,
అక్కడ 2-3 అని కనపడుతుంది. టైమర్ ఆన్ అయింది. మళ్ళీ రేపు ఇదే టైంకి 24 అవర్స్కి మైనింగ్ చేసుకోవాలి మళ్ళీ ఇది కూడా.
ఓకే.
ఓకేనా?
Okay bro.
ఇక్కడ బోస్టర్స్ అని ఉంది కదా బ్రో, అది ఒకసారి ఓపెన్ చేయవా? కింద ఇంక్రీజ్ అని ఉందా బోస్టర్స్ దగ్గర?
4.
బోస్టర్స్ బాక్స్ స్క్రీన్, అందులో ఇంక్రీజ్ అని ఉంది చూడు, అది ఒకసారి ఓపెన్ చేయి. కాన్ఫిగర్. ఇదేంటంటే నీకు వచ్చే కాయిన్స్ 90% 100% కాయిన్స్ అనమాట ఇవి. ఈ లాకప్ డ్యూరేషన్ ఏంటంటే నీకు ఆ కాయిన్స్ అప్పుడే రిలీజ్ అవుతాయి అనమాట, సేల్ చేసుకోవడానికి అప్పుడు దాకా అవ్వదు. అది దాన్ని బట్టి నువ్వు తర్వాత ఇది సెట్ చేసుకో అనమాట. కిందకి వెళ్తే సబ్మిట్ అని ఉంటుంది, కమిట్ అని ఉంటుంది, అది ప్రెస్ చేసుకో. తర్వాత నీకు ఎలా కావాలంటే అలా.
Okay bro.
లేదు అనుకుంటే 50% కాయిన్స్ 60 మంత్స్కి రిలీజ్ అయ్యేటట్టు పెట్టుకో. వచ్చిన కాయిన్స్ 6 మంత్స్ తర్వాత నీకు సేల్ చేసుకోవడానికి అవుద్ది. ఓకేనా? సరే, తర్వాత సెట్ చేసుకో నీకు ఎలా కావాలంటే అలా. అది చెప్పడానికి ఓపెన్ చేయించా. బ్యాక్ వచ్చే బ్రో, బ్యాక్ రా. అక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేయి. 3 లైన్స్ మీద పైన కార్నర్లో అక్కడ మెయిన్ నెట్ అని ఉందా, రాకెట్ సింబల్ వేసి, అది ఓపెన్ చేయి. ఇక్కడ చెక్ లిస్ట్ ఉంది చూడు, చెక్ లిస్ట్,
ఉంది బ్రో.
అది ఓపెన్ చేయి. ఓకే, ఇక్కడ డౌన్లోడ్ పై బ్రౌజర్ యాప్ అని ఉందా, అక్కడ స్టార్ట్ చేయి. ఆ చెక్ లిస్ట్ మొత్తం క్లియర్ చేయాలి ఇప్పుడు మనం, 9 స్టెప్పులు. Sign in to Pi browser,
Continue with phone number.
continue to Pi wallet, create new wallet. ఇందాకదేమో మనం మైనింగ్ చేయడానికి, ఇదేమో వాలెట్ క్రియేట్ చేయడానికి పై బ్రౌజర్.
ఇది పాస్ ప్రైజ్ అనమాట, చాలా ఇంపార్టెంట్ ఈ పారాగ్రాఫ్. బుక్లో రాసుకో, ప్లస్ స్క్రీన్ షాట్ ప్లస్ నోట్లో కూడా సేవ్ చేసుకో బ్రో.
నీ కాయిన్స్ అన్నీ ఈ వాలెట్లోనే ఉంటాయి. ఆ వాలెట్ పోయినా నీకు ఈ పాస్వర్డ్ ఉంటేనే ఓపెన్ అయ్యిద్ది, లేకపోతే ఓపెన్ అవ్వదు. కాయిన్స్ పోయినట్టే కష్టపడ్డాయి అన్నీ. అది చేసుకో ముందు, నోట్లో సేవ్ చేసుకో, ఒకటి స్క్రీన్ షాట్ తీసుకో.
తీసా. తీసా.
తీసావా?
తీసా.
కాపీ కొట్టావు ఒకసారి, కాపీ కొట్టు కింద
కొట్టే బ్రో, కాపీ.
కొట్టావుగా. Use finger print.
ఫింగర్ ప్రింట్ ఇచ్చేయి. తర్వాత కంటిన్యూ కొట్టు. ఓకే బ్రో, నీకు ఇది వాలెట్ అయితే క్రియేట్ అయిపోయింది. మళ్ళీ పై బ్రౌజర్లో పై యాప్లోకి రా ఒకసారి. పై యాప్ ఓపెన్ చేయి. బ్యాక్ నొక్కు ఒకసారి. ఓకే, రెండు స్టెప్పులు కంప్లీట్ అయిపోయినాయి. పై బ్రౌజర్ యాప్ ఇన్స్టాల్ చేయడం అయిపోయింది. పైకి రాని, పైకి రాని బ్రో. సెకండ్ది క్రియేట్ వాలెట్ కూడా అయిపోయింది. కన్ఫర్మ్ your pi wallet థర్డ్ది okay చేయి బ్రో. వాలెట్ని కన్ఫర్మ్ చేయాలి. ఇందాక నువ్వు కాపీ చేసింది ఇక్కడ పేస్ట్ చేయి. నెక్స్ట్ కొట్టేసేయి. Confirm your wallet. మళ్ళీ మెయిల్కి ఒక వెరిఫికేషన్ వచ్చింది, ఓటీపీ, అది ప్రెస్ చేయి. 162530, 162530. Okay, submit. Into కొట్టేసి, ఇంటూ కొట్టేసి. ఓకే, కంటిన్యూ, కంటిన్యూ కొట్టు బ్రో. కన్ఫర్మ్. ఫింగర్ ప్రింట్ ఒకసారి పెట్టండి. ఓకే బ్రో, నీకు యాప్ వాలెట్ వస్తే ఇలాగ ఇంటర్ఫేస్ ఉంటుందని చూపిస్తున్నారు.
ఆ.
ఓకేనా? వాలెట్ వస్తే ఇలా ఉంటుంది అనమాట. నువ్వు సెండ్ రిసీవ్ కానీ హిస్టరీ, నీకు హిస్టరీ కాయిన్స్ ఎన్ని వచ్చినాయి అని చెప్పి అలా ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పై బ్రో, మళ్ళీ పై యాప్లోకి వచ్చాయి. పై యాప్ బ్యాక్ రా. చెక్ లిస్ట్ ఓపెన్ చేయి, చెక్ లిస్ట్ ఫోర్త్ ఓపెన్ చేయి. ఇది సెట్ చేసుకో ఇప్పుడే. 50-50 పెట్టుకో. ఇప్పుడు లాకప్ పర్సంటేజ్ 50 పెట్టుకో. Duration 6 months. Okay, commit కొట్టేసాయి. Commit lockup అంటే 50% కాయిన్స్ నీకు 6 మంత్స్ తర్వాత రిలీజ్ అవుతాయి. ఓకే, సక్సెస్ ఇంటూ కొట్టేసాయి. ఇక బ్యాక్కి వెళ్ళిపో, బ్యాక్కి వెళ్ళిపోయాక ఆరోది సైన్ ఇన్ అక్నాలజ్మెంట్. పైకి స్క్రోల్ డౌన్ చేయబ్రా మొత్తం పూర్తిగా. యాక్సెప్ట్. ఇందాక కాపీ చేసింది ఇక్కడ పేస్ట్ చేయి మళ్ళీ. సైన్ ఇన్ కొట్టేసే. I understood, close. Back వచ్చే మళ్ళీ అయిపోయింది, బ్యాక్ వచ్చేది. ఓకే. సెవెంత్ది సబ్మిట్ కేవైసీ బ్రో. సెవెంత్ది, ఎయిత్ది, నైన్త్ది నీ కేవైసీ 30 డేస్ తర్వాత అవుతుంది, ఓకేనా?
ఓకే.
30 డేస్ తర్వాత నాకు ఒకసారి కాల్ చేస్తే కేవైసీ సబ్మిట్ చేద్దాం. ఇంకా 8th 9th ఆటోమేటిక్గా అయిపోతాయి, ఇంక అంతే ఇక, ఓకేనా?
Okay bro.
ఇందాక చెప్పింది మాత్రం జాగ్రత్త బుక్లో రాసుకో అది.
సరే.
పాస్ స్పేస్ ఉందిగా, 24 అవర్స్ పాస్ స్పేస్, అది జాగ్రత్త దాచుకో. క్యాప్ అయితే ఇంతే బ్రో. ఇది పై బ్రౌజర్ ఓపెన్ చేయి. ఇంకా ఒక్కసారి పై బ్రౌజర్లోనే ఉన్నా పై ఓపెన్ చేయి. మైనింగ్ అర్థమైందిగా నీకు?
అర్థమైంది.
పై పై బ్యాక్ రా. గ్రీన్లో ఉండాలి అది ఎప్పుడు, అది ఎప్పుడు గ్రీన్లో ఉండాలి.
ఓకే.
మైనింగ్ ఆగిపోతే వైట్లోకి వచ్చిద్ది, మళ్ళీ మనం మైనింగ్ చేసుకోవాలి. 3 డాట్స్ మీద ఒకసారి ప్రెస్ చేయి బ్రో ఒక్కసారి. కింద ప్రొఫైల్ ఉంది చూడు లాస్ట్లో,
ఉంది.
అది ఓపెన్ చేయి. అదిగో నువ్వేమన్నా నేమ్ అప్డేట్ చేసుకోవాలనుకుంటే 13 డేస్లో అప్డేట్ చేసుకో బ్రో, ఓకేనా? ఏమన్నా మిస్టేక్స్ ఉంటే ఆధార్ యాజ్ పర్ ఆధార్ ఉండాలా, ఓకేనా? 13 డేస్లోనే చేంజ్ చేసుకోవడానికి కుదిరిద్ది. కొంచెం పైకను. పాస్వర్డ్ అయిపోయింది, ఈమెయిల్ వెరిఫికేషన్ అయిపోయింది, మొబైల్ వెరిఫికేషన్ చేయాలి. ఒకసారి నా స్క్రీన్ కింద కనువా. Okay okay. Phone number ఉంది కదా బ్రో,
ఉంది బ్రో.
అక్కడ వెరిఫై అవ్వాలంటే నీది సిమ్ ఏంటి బ్రో? అది జియోనా ఎయిర్టెలా?
Airtel bro.
Main balance 20 rupees recharge చేసుకోవాలి దీనికి, నీ మొబైల్ నెంబర్కి, ఓకేనా? చేసుకున్న తర్వాత వెరిఫై మీద ఒకసారి ప్రెస్ చేసి చెప్తా ఎలా చేయాలి ప్రాసెస్ చెప్తా, తర్వాత చేసుకో నువ్వు. కొట్టిన తర్వాత ఇక్కడ స్టార్ట్ అని కొట్టు, కింద start, open SMS, message open చేయి, మెసేజ్. తర్వాత ఇక్కడ సెండ్ కొట్టాలన్నమాట. ఇప్పుడు బ్యాలెన్స్ లేదు కాబట్టి వెళ్ళదు. తర్వాత నువ్వు 20 రూపీస్ మెయిన్ రీఛార్జ్ చేసుకో, చేసుకొని తర్వాత ఇదే ప్రాసెస్ చేయి. అక్కడ టిక్ పడాలన్నమాట మనకి. బ్యాక్కి వచ్చాయి.
అంటే నీ అకౌంట్ ఎప్పుడైనా లాగౌట్ అయినా మిస్యూజ్ అయినా ఇవన్నీ కొడితే మళ్ళీ నీకు రికవరీ అయిపోద్ది అనమాట అకౌంట్. మొబైల్ బ్యాక్ వచ్చేసి తర్వాత చేసుకో, ఓకేనా అది?
బ్యాక్ వచ్చిన బ్రో ఇంక ఇది. ఆ,
ఓకే. ఇంక ఇంతే బ్రో యాప్ అయితే. నీకు ఇక్కడ ఆల్రెడీ ఒక కాయిన్ యాడ్ అయింది చూసావు, అక్కడ 1 పాయింట్ దగ్గర ఉంది కదా, అది కాయిన్ అనమాట.
ఆ, ఆ,
ఈ పక్కన మళ్ళీ సెకండ్స్ ఇందాట్లాగా రూబీ లాగా అనమాట. 1,00,000 సెకండ్స్కి ఒక కాయిన్ యాడ్ అయింది నీకు.
ఓకే.
నువ్వు ఎవరికైనా రిఫర్ చేయాలనుకో డైరెక్ట్గా ఇక్కడ ఇన్వైట్ ఉంది కదా కింద మైనింగ్ కింద షేర్ సింబల్, అది ప్రెస్ చేయాలి.
ఉంది.
అది ప్రెస్ చేసి షేర్ చేయాలి వాళ్ళకి. అక్కడే నీ రిఫరల్ కోడ్ ఉంటుంది, ఒకసారి ప్రెస్ చేయి, నీ రిఫరల్ కోడ్ చూపిస్తా. ఓకే, రావట్లేదా? సరే సరే, ప్రొఫైల్ ఓపెన్ చేయాలి ఒకసారి. 3 లైన్స్ ప్రొఫైల్ ఓపెన్ చేయి. అక్కడ ఉంది యూజర్ నేమ్ ఉందా, ఇన్వైట్ కోడ్ టు షేర్ అని, దన్సాయి 2009, అది నీ కోడ్ అనమాట.
కరెక్ట్.
అది నువ్వు ఎవరికైనా ఎక్కిస్తే వాళ్ళకి ఇది యూజ్ చేసుకో.
సరే.
చేస్తే నీకు ఒక కాయిన్ వస్తుంది, వాళ్ళకి ఒక కాయిన్ వస్తుంది అనమాట.
ఆ,
ఇంట్లో ఫోన్స్ ఏమైనా ఉంటే చేసుకో ఖాళీ ఉంటే, ఓకేనా?
ఓకే.
ఇంట్లో మమ్మీది కానీ డాడీది కానీ బ్రదర్ గారు ఏమైనా సిస్టర్ కానీ ఉంటే వాళ్ళ ఫోన్లు ఖాళీగా ఉంటే వాళ్ళ దాంట్లో కూడా చేసుకుని ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయి బ్రో.
సరే అయితే ఉంటా.
Okay bro.